Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పదిహేను సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, రామాయణంలో ప్రస్తావనకొచ్చే నది సరయు. రెండు నిలువు, కలి అనేది ఒక డాష్ యుగం. ఏడు అడ్డము, తెలుగు సల్ఫర్ గంధకం. గంధకం. మూడు నిలువు, బిగువు పట్టు సడలించని లక్షణం బింకం. బింకం. మూడు అడ్డము, ప్రతిబింబాన్నే క్లుప్తంగా ఇలాగంటారు బింబం. ఎనిమిది నిలువు, యుధిష్ఠిరుడు ధర్మరాజు. పద్నాలుగు అడ్డము, తోట ఆరామం. తోట అంటే ఆరామం, ఆరామము అని ఇక్కడ ఆరామం. పదిహేడు అడ్డము, త్రాసు తరాజు. పద్నాలుగు నిలువు, ప్రేమ ఆరాధన. ఇక్కడ ప్రేమ అంటే ఆరాధన అని వస్తుంది. పదకొండు అడ్డము, పుట్టుక జన్మ. జన్మ లేదా జన్మం అని కూడా అనొచ్చు. నేను జన్మ అని రాస్తున్నాను. ఒకటి నిలువు, న్యాయం న్యాయబద్ధమైనది సమంజసం. సమంజసం.
ఇరవై ఐదు అడ్డము అడవిని దహించి వేసే నిప్పు దావానలం. ఇరవై ఆరు నిలువు పదును వాడి. ముప్పై అడ్డము వేగం వడి. ఇరవై ఒకటి నిలువు దేశంలో గంగా సింధు తరువాత పొడవైన నది పొడవైన నది గోదావరి. ఇరవై ఏడు నిలువు తలకిందులైన తోక రివర్స్గా రాయాలి వాలం క్రింది నుంచి పైకి. ముప్పై ఒకటి అడ్డము తామర శంఖం వారిజం. ముప్పై రెండు నిలువు నక్షత్రం రిక్క రిక్క. ముప్పై తొమ్మిది అడ్డము భద్రం పదిలం. ముప్పై నాలుగు నిలువు మద్యం మదిర. నలభై మూడు అడ్డము అవసరం అక్కర. ముప్పై తొమ్మిది నిలువు చెంతనే పక్కనే. నలభై నిలువు అంకురం మొలక మొలక. నలభై నాలుగు అడ్డము ఆది శంకరాచార్యుల జన్మస్థానం కాలడి. నలభై నాలుగు నిలువు పాదం కాలు. నలభై ఏడు అడ్డము సుఖం సుఖం అంటే చిలుక సుఖం చిలుక.
నాలుగు నిలువు చందా విర విరాళం విరాళం. తొమ్మిది అడ్డము పుప్పొడి పరాగం. ఐదు నిలువు కొంత వాటా భాగం. నాలుగు అడ్డము ప్రభాతం అన్న ఇదే విజయ సంకేతంతో వేకువ విభాతం విభాతం. తొమ్మిది నిలువు అవమానం పరాభవం. పన్నెండు అడ్డము హంస మరాళం. పద్దెనిమిది అడ్డము భవనం భవంతి. పద్దెనిమిది నిలువు ప్రత్యేక సందర్భాల్లో పురసంచారానికి వినియోగించే ఏనుగు భద్రగజం భద్రగజం. ఇరవై రెండు అడ్డము ఆవలింతల తర్వాత నిద్ర. ఇరవై ఎనిమిది అడ్డము వినాయకుడు గణపతి. పంతొమ్మిది నిలువు ఆంధ్రప్రదేశ్లో ప్రపంచ ప్రసిద్ధి కాంచిన పుణ్యక్షేత్ర స్థలి తిరుపతి. ఇరవై మూడు అడ్డము కర్చీఫ్ జేబుగుడ్డ రుమాలు. ఇరవై నాలుగు నిల్ సారీ ఇరవై నాలుగు నిలువు మొదలు చివర మాత్రమే ఉన్న మారుతి, అంటే మొదటి అక్షరము చివరి అక్షరం రాస్తే మాతి అవుతుంది. మాతి మాతి.
ఆరు నిలువు దంతాలు, పళ్ళు. పది అడ్డము పాడైపోవు కుములు, కుళ్ళు. పది నిలువు ఉదరం, కుక్షి. పదమూడు అడ్డము కన్ను, అక్షి. పదమూడు నిలువు పాదం అడుగు భాగం అడుగు భాగం అరికాలు అరికాలు. పాదం అడుగు భాగం అరికాలు. పదిహేను అడ్డము స్త్రీ, ఇంతి, నారి. ఇరవై అడ్డము పహర, కావలి, కాపలా. ఇరవై తొమ్మిది అడ్డము బుద్ధి, తెలివి, జ్ఞానం. పదహారు నిలువు కాలికి బుద్ధి చెప్పటం, పారిపోవటం, పలాయనం. పలాయనం. ఇరవై తొమ్మిది నిలువు స్మృతి, జ్ఞాపకం. ముప్పై మూడు అడ్డము భూమిలోంచి తవ్వి తీసే ఆహార పదార్థం దుంప. ముప్పై ఏడు అడ్డము భోజనం చేయడానికి ప్లేటు, కంచం. ముప్పై ఎనిమిది నిలువు వెన్నెల, చంద్రిక చంద్రిక. నలభై ఐదు అడ్డము నలభై ఒకటి నలభై ఒకటి అడ్డము వృంతం పువ్వుకు ఉండే కాడ, తొడిమ తొడిమ. నలభై రెండు నిలువు రెండో తర్వాత తర్వాతి మలి అని మలి. నలభై ఐదు అడ్డము సమాచారం లేక, తెలియక.
ముప్పై ఆరు నిలువు ఇలాగంటే సినిమా స్క్రీన్ అని వెండితెర వెండితెర. నలభై ఆరు నిలువు ముని హంస అంటే యమి యమి. నలభై ఎనిమిది అడ్డము లేత దోర. ముప్పై ఐదు అడ్డము అడ్డము ముప్పై ముప్పైతో నీరు మోయటానికి అటు ఇటు ఉట్లు అమర్చిన వెదురు బద్ద. అడ్డము ముప్పై వడి అని వచ్చింది. అటు ఇటు ఉట్లు మోయటానికి సారీ అటు నీరు మోయటానికి అటు ఇటు ఉట్లు అమర్చిన వెదురు బద్ద అంటే కావడి. ఇక్కడ వడి వచ్చింది కాబట్టి ఇక్కడ కా కావడి. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.